Hi friends, welcome to my channel. ఇవాళ దోసకాయ పచ్చడి, రోటి పచ్చడి చేస్తున్నానండి. అండి దోసకాయ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా దోసకాయ కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను దాంట్లో రెండు పండు మిరపకాయలు ఉండి వేస్తున్నానండి. టమోటాలు, కొత్తిమీర, కొంచెం చింతపండు చిన్న సైజు కడిగి నేను పక్కన పెట్టుకున్నాను. ఇది నానబెడుతున్నాము. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇవి పోపుకండి. పోపు దినుసులు ఇవన్నీ. ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డలు ఇవన్నీ తీసుకోవాలండి. చింతపండు నాన నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాము. ఎక్కువ వేయకూడదు చింతపండు, మన దోసకాయ కొంచెం పుల్లగా ఉంటుంది. టమోటా కూడా వేస్తున్నాం కదా, అందుకే చిన్న కొంచెం చాలు. ఇది నానబెట్టేసుకుంటున్నాము. ఆయిల్ వేసేసామండి. ఇప్పుడు మనము ధనియాలు ఇవన్నీ వేపుకుందాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేగిపోయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇదే గిన్నెలో కొంచెం కొంచెం ఆయిల్ వేసి దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసి టమోటాలు వేపుకుందామండి. టమోటాలు వేగిన తర్వాత అయిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాను. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి దోసకాయ వేసాను. దోసకాయ ముక్కలు, దాంట్లో కొంచెం కొత్తిమీర, అంటే బాగా ఉడకనేయకూడదండి నూనెలోను. ఒక రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది దోసకాయ ముక్కలు. ఇప్పుడు అయిపోగానే మనం తీసేసుకొని రోట్లో నూరుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కువసేపు ఉడకకూడదు, రెండు నిమిషాలు అట్లా మగ్గితే సరిపోతుంది. మనం రోట్లోకి వేపుకున్నాం కదండి పచ్చిమిర్చి, ధనియాలు ఇవి దంచుకుందాము. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసాను, దంచుకుందాము.
ఇప్పుడు నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఈ చింతపండు కూడా వేసి పచ్చడి వన్ బై వన్ బై దంచుకుంటే బాగుంటుందండి. అన్నీ ఒకేసారి వేసి దంచితే బాగుంటుంది. ఇప్పుడు ఇట్లాగా టమోటా వేసానండి. టమోటా వేసి ఇంకా దంచేసుకుందాము. దీంట్లో కొంచెం పచ్చి కొత్తిమీర వేసానండి. పచ్చి కొత్తిమీర కూడా కొంచెం దంచుకుందాము. మనం దీంట్లోకి మనము కొంచెం ఉడకబెట్టుకున్న ఇవి దోసకాయ ముక్కలు కొంచెం కొంచెం వేసి దంచుకుందాము. ఇవి దంచేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. దంచేసానండి, అయిపోయింది. ఇదండి ఇలాగా మరి మనము మెత్తగా అయిపోకుండా ఇట్లా ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం బౌల్లో తీసేసుకుందాము. తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది.